Hello, hi hi. So ఏంటి Cambridge Institute of Technology, so ఎలా ఉంటుంది మీకు ఇక్కడ స్టూడెంట్ లైఫ్?
సో నా పేరు తేజస్విని. నేను కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాను ఇక్కడ. నేను సెకండ్ ఇయర్ చేస్తున్నాను ఇప్పుడు. అండ్ చాలా కల్చరల్ ఈవెంట్స్ కూడా అవుతాయి. చిగురు చాలా ఈ కాలేజ్ నేమింగ్ ఈవెంట్ అనమాట. అండ్ ఇప్పుడిప్పుడు అటానమస్ అయిన తర్వాత ఇంకా చాలా జరుగుతున్నాయి. క్యాంపస్లో ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి.
లోకల్ వాళ్ళు ఎక్కువగా డామినేట్ చేస్తారు, అంటే తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, సో ఎలా మింగిల్ అవుతూ ఉంటారు ఇక్కడ?
బెంగళూరు అంటేనే అన్ని like mix of all the languages కదా, సో కలిసిపోతారు బాగా. Yeah, when coming to the library, ma'am, ఇక్కడ చాలా బుక్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి ఏది కావాలన్నా కూడా ఉంటుంది. And one more thing, library timings కూడా చాలా బాగుంటుంది. లైక్ 8 వరకు ఉంటుంది ఈవినింగ్. సో మనకి ఎప్పుడు ఇష్టం వచ్చినా కనుక ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. ఏ బుక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది books.
And in case available లేకపోతే కూడా మనం వాళ్ళని అడిగితే they'll get, తెప్పిస్తారు. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
And practicals, labs and practicals కూడా మెయిన్ ఇంపార్టెంట్ కదా. ల్యాబ్స్, కంప్యూటర్ ల్యాబ్స్ కానీ ఇంకా అవన్నీ ఎలా ఉంటాయి?
నేను ఫస్ట్ ఇయర్ DKM బ్లాక్లో ఉన్నాను. అది చాలా బాగుంటుంది యాక్చువల్లీ. మేము మా ఫ్రెండ్స్తో కలిసి గ్రూప్స్ గ్రూప్స్ డివైడ్ చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్ట్ ఆఫ్ ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేస్తూ రోజు ఫ్రెండ్షిప్ బాండ్ అనేది పెరుగుతూ, మేము కన్నడియన్స్ అయినా చాలా మంచిగా క్లోజ్ అయిపోతూ, ఇంకా మేము కన్నడ నేర్చుకుంటూ వాళ్ళకి తెలుగు నేర్పిస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుండే.
ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టార్టప్ కంపెనీలు స్టార్ట్ చేసే విధంగా ఇక్కడ మిమ్మల్ని ఇంప్రూవ్ చేయడం కానీ మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కానీ చేస్తూ ఉంటారంట. సో దీనికి సంబంధించి ఏ విధంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు?
కొన్ని కంపెనీస్తో కొలాబరేషన్స్ ఉన్నాయి, లైక్ సామ్సంగ్, గెలాక్టిక్ 3D, Wipro ఇలాంటి కంపెనీస్తో. సో బేసిక్గా మాకు ఈ కాలేజ్లో ఉన్నప్పటి నుంచే IT ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజర్ ఉంటుంది. సో మాకు ప్రాజెక్ట్స్ చేయడం కానీ, బయట ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది కానీ, ఇవన్నీ మాకు బాగా ఇక్కడే అలవాటు అవుతుంటాయి.
స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా మీరు?
Yes ma'am.
ఎలా జరుగుతాయి ఇక్కడ sports week?
Every year ma'am sports అవుతుంది. ఇప్పుడు జస్ట్ చిగురుల ఇంటర్ కాలేజేట్ స్పోర్ట్స్ అయింది. రీసెంట్లీ ఇక్కడ హ్యాండ్బాల్ టోర్నమెంట్ అయింది, VTU handball tournament. మరి ఎవ్రీడే జిమ్ సెషన్స్ ఉంటుంది, morning 6 to 8, evening 4 to 8, and badminton, then volleyball. Recently ఇప్పుడు వాలీబాల్ టోర్నమెంట్ ఇంకా అయింది. Sports is very good in Cambridge.